సీఎం, ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపిన విద్యార్థులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. మహబూబ్ నగర్ను ఎడ్యుకేషనల్ హబ్గా అభివృద్ధి చేస్తున్న మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యన్నం శ్రీనివాస్ రెడ్డికి, అందుకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జిల్లా కాంగ్రెస్ పార్టీ, పట్టణ కాంగ్రెస్ మరియు పార్టీ వివిధ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కృతజ్ఞతలు తెలిపి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. మహబూబ్ నగర్ నియోజకవర్గం ధర్మాపూర్లోని ఆల్ మదీనా ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో ప్రారంభించనున్న G K Institute of Engineering and Technology కళాశాల ఏర్పాటుకు అన్ని రకాల అనుమతులు వచ్చిన సందర్భంగా మహబూబ్ నగర్ పట్టణంలోని తెలంగాణ చౌరస్తాలో జరిగిన కార్యక్రమంలో సీఎం మరియు ఎమ్మెల్యే చిత్రపటానికి విద్యార్థులు, నాయకులు పాలాభిషేకం చేశారు.
Fully thanks to our M L A N M Srinivas Reddy sir who have provided provide here uh, Al Madina College. Finally, our dream is completed. Today, I heartfully thanks to our N M Srinivas Reddy sir who has provided provide here, and I really proud of to you, sir, for how many years we wait for this college. Finally, this day is come because this credit goes to you. We are heartfully thanks to you.
నేను ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి వచ్చాము. మన పాలమూరు ముద్దుబిడ్డ యన్నం శ్రీనివాస్ రెడ్డి సార్ మన కింద కృషి చేశాడు. మా కాలేజ్ కి ఎంసెట్ ఎంసెట్ కూడా చేపించారు. మేము మంచిగా చదువుకొని సార్ వాళ్ళ పేరు నిలబెట్టి మంచిగా ప్రయోజకులం అవుతామని కృతజ్ఞతలు చెప్తున్నాను.
దయగల్లా ధర్మాత్ముడి.
ఐఐటి కాలేజ్ కానీ, తర్వాత ముఖ్యంగా మైనార్టీలకు ఈ.